A P politics లో ys sharmila entry Jagan కోట పునాదులని షేక్ చేస్తోంది. సొంత సోదరుని కూడా చూడకుండా sharmilaపై అటాక్ చేస్తున్నాయి వైసీపీ శ్రేణులు. cm jagan సొంత పత్రిక, టీవీతో పాటు సోషల్ మీడియాలో వైసీపీ అనుకూల గ్రూపులు sharmilaపై దారుణమైన వార్తలు వైరల్ చేస్తున్నాయి. వైఎస్ఆర్ కుమార్తె విషయంలో తాడేపల్లి ప్యాలెస్ పెద్దల ప్లాన్ రివర్స్ అయినట్టు కనిపిస్తోంది. sharmilaపై వైసీపీ దాడులు ప్రతిపక్షాలకు అస్త్రాలుగా మారాయి. సొంత చెల్లికి గౌరవం ఇవ్వనివాడు వేరెవరికైనా మర్యాద ఇస్తాడా అంటూ జగన్ పై మండిపడుతున్నారు విపక్ష నాయకులు. ఫ్యామిలీ సపోర్ట్ కోల్పోయిన జగన్ కు జనాలు సపోర్ట్ చేస్తారా? తల్లికి చెల్లికి న్యాయం చేయని వాడు రాష్ట్ర ప్రజలను ఉద్ధరిస్తాడా అని విపక్షాలు విమర్శిస్తున్నాయి. ఇంట గెలిచి రచ్చ గెలవాలంటారు. ఐదేళ్ల క్రితం ఇంటా బయట మొత్తం గెలిచిన cm jagan కు ప్రస్తుతం పరిస్థితులన్నీ రివర్స్ అయ్యాయి. అధికారం దక్కగానే అప్పటి వరకు ఫుల్ సపోర్ట్ ఇచ్చిన సొంత సోదరి sharmilaను పూర్తిగా పక్కన పెట్టేశారు. జగనన్న వదిలిన బాణం రివర్స్ లో జగన్ కోటపైన గురిపెట్టింది. జగన్ చెప్పే ప్రతి మాట అబద్ధమే అంటూ అన్నగారి విశ్వసనీయతకు గండి కొడుతున్నారు ys sharmila. ఆమె మాటలు వైసీపీ శ్రేణులను విపరీతంగా ప్రభావితం చేస్తున్నట్టు తెలుస్తోంది. ప్రతిపక్ష నాయకులు ఎన్ని విమర్శలు చేసినా, చివరికి సైకో దయ్యం అంటూ దారుణంగా మాట్లాడినా పట్టించుకోని కార్యకర్తలు sharmila ఆరోపణలకు సీరియస్ గా రియాక్ట్ అవుతున్నారు. ప్రస్తుతం చంద్రబాబు, పవన్ కళ్యాణ్ కంటే సొంత చెల్లెలు sharmila వల్లనే జగన్ ఇమేజ్ భారీగా డ్యామేజ్ అవుతుందని చెప్పుకోవచ్చు. సెంటిమెంట్ ఎఫెక్ట్ తో పాటు sharmila క్రిస్టియన్ కార్డు కూడా వైసీపీ ఓటు బ్యాంకుపై గణనీయమైన ప్రభావం చూపిస్తోంది. కాంగ్రెస్ లో చేరిన మరుక్షణమే తాను క్రిస్టియన్ అనే విషయాన్ని హైలైట్ చేసి తన టార్గెట్ ఏంటో స్పష్టం చేశారామె. రెడ్డి సామాజిక వర్గం, మైనారిటీలు వైసీపీకి బలమైన పునాదులు. ఈ రెండు పిల్లర్స్ ని దెబ్బతీయడం ద్వారా జగన్ కోటను ఫౌండేషన్ నుంచే లేపేసే ప్రయత్నం చేస్తున్నారు sharmila. ఆమె భర్త బ్రదర్ అనిల్ కుమార్ ఇప్పటికే సైలెంట్ గా తన వర్క్ ప్రారంభించేశారని తెలుస్తోంది. క్రైస్తవ సంఘాల దగ్గర తనకున్న పలుకుబడి, పరపతిని ఉపయోగించి చర్చిల్లో జగన్ కు వ్యతిరేకంగా భారీ స్థాయిలో ప్రచారం ప్రారంభించారట. బ్రదర్ క్యాంపెయిన్ దెబ్బకి బ్రదర్ ఇన్లా సపోర్టర్ల మనసుల్లో వైసీపీకి గుడ్ బై చెప్పాలన్న ఆలోచనలు మొదలయ్యాయి. సిట్టింగ్ ఎమ్మెల్యేల మార్పుతో ఇప్పటికే వైసీపీలో గందరగోళ పరిస్థితులు నెలకొన్నాయి. cm jagan ఎంపిక చేసిన వాళ్లు ఎలా గెలుస్తారో చూస్తామంటూ సవాళ్లు విసురుతున్నారు టికెట్ దక్కని నాయకులు. కొత్తగా ఇన్ఛార్జీలుగా నియమితులైన వారికి స్థానిక కార్యకర్తలు పూర్తి స్థాయి మద్దతు ఇవ్వడం లేదు. మంగళగిరి ఎమ్మెల్యే ఆళ్ల రామకృష్ణారెడ్డి ఇప్పటికే వైసీపీని వదిలేసి sharmila వెంట నడుస్తానని చెప్పారు. ఆయన బాటలో చాలా మంది కాంగ్రెస్ కండువా కప్పుకునే అవకాశాలు కనిపిస్తున్నాయి. ఎన్నికల నోటిఫికేషన్ వచ్చాక వైసీపీ నుంచి వలసలు ఊపందుకుంటాయని భావిస్తున్నారు విశ్లేషకులు. బంపర్ మెజారిటీతో గెలిచి ఐదేళ్లు తిరగకుండానే ఇంత అన్పాపులర్ అయిన రాజకీయ నాయకుడు దేశం మొత్తం మీద ఇంకెవరూ ఉండరేమో. సొంత చెల్లెలికి న్యాయం చేయని జగన్ రెడ్డి రాష్ట్ర ప్రజలకు న్యాయం చేస్తారా అంటూ ప్రతిపక్షాలు చేస్తున్న కామెంట్లకు తాడేపల్లి ప్యాలెస్ పెద్దల దగ్గర సమాధానం లేదు. ఎన్నికలు దగ్గర పడే కొద్దీ జగన్ పై sharmila కౌంటర్లు మరింత పదునెక్కడం ఖాయం.
చెల్లెలపై రివర్స్ అటాక్ చేస్తే ప్రజల ముందు వైసీపీ బ్యాడ్ అవుతుంది. మాట్లాడకుండా ఊరుకుంటే ఆమె చెప్పిందే నిజమని జనాలంతా అనుకుంటారు. మొత్తం మీద sharmila దాడులతో మింగలేక కక్కలేక ఉక్కిరిబిక్కిరి అవుతున్నారు వైసీపీ అధినేత.